కర్నూలు జిల్లా కలెక్టర్ ఆదేశాలను కూడా పట్టించుకోవడంలేదని కర్నూలు 4వ తరగతి ఉద్యోగుల హౌసింగ్ బిల్డింగ్ అసోసియేషన్ బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. కర్నూలు కలెక్టరేట్ ఎదుట గాంధీ విగ్రహం వద్ద బైఠాయించారు. తమకు కేటాయించిన 720 పైగా ప్లాట్స్లను అక్రమంగా ఇతరులకు రిజిస్ట్రేషన్ చేశారని వాటిని రద్దు చేయాలని పలుమార్లు అధికార దృష్టికి జిల్లా కలెక్టర్కు విన్నవించామని, అయితే వాటిని పక్కన పెట్టి 4వ తరగతి ఉద్యోగుల హౌసింగ్ బిల్డింగ్ అసోసియేషన్ PIC committee నిర్లక్ష్యం చేస్తుందని వారు వాపోయారు. తమకు కేటాయించిన ప్లాటును తమకు ఇప్పించాలని, లేదంటే ఉన్నతాధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
బిల్డింగ్ కోఆపరేటివ్ సొసైటీ శాఖలో సభ్యులైనటువంటి వీరందరూ గతంలో 1980లో వీళ్ళకు ప్లాట్లు అలాట్మెంట్ చేయడం జరిగింది. అక్కడ దాంట్లో దాదాపు 4 కమిటీ నివేదికలు కలెక్టర్ ఆదేశాల మేరకు 4 కమిటీ నివేదికలు ఇచ్చినాయి. దీంట్లో 742 ప్లాట్లు అక్రమ రిజిస్ట్రేషన్ జరిగినాయని చెప్పేసి నివేదికలు ఇచ్చినాయి. దాంట్లో 63 ప్లాట్లు మాత్రమే రద్దుపరిచినారు. మిగతా దాదాపు 500 చిల్లర ప్లాట్లు అక్రమ రిజిస్ట్రేషన్లు ఉన్నవని చెప్పేసి 2008లోనే హైకోర్టు జడ్జిమెంట్ ఉన్నప్పటికీ, 2008లో హైకోర్టు జడ్జిమెంట్ ఉన్నప్పటికీ 1997లో ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ ఫాలో కాకుండా సభ్యులు గత కొంతకాలం నుండి 20 సంవత్సరాల కాలం నుండి అక్రమ ప్లాట్లను రిజిస్ట్రేషన్ రద్దు పరచాలని చెప్పేసి 4వ తరగతి ఖాళీ వాసులంతా పోరాడుతున్నా కూడా వాటిపైన చర్య తీసుకోవడం లేదు. ఈ అధికారులు ప్రస్తుతం ఉన్న కలెక్టర్ గారు ఆదేశించినారు. వాళ్ళని జనవరి 5వ తారీఖు నాడు పిఐసి కమిటీ ఏర్పాటు చేసి జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేసి ఆ జనరల్ బాడీలో సభ్యుల మేరకు తీర్మానాన్ని ప్రకటించి అక్రమ రిజిస్ట్రేషన్ అని నా బెంచ్ మీదకి పంపించండి, నేను వారికి న్యాయం చేస్తానని చెప్పేసి ఆమె చెప్తే ఆమె ఆదేశాలను ఉల్లంఘించి జనవరి 5వ తారీఖు నాడు జరగబోయాల్సిన సమావేశాన్ని జనవరి 10వ తారీఖు మార్చి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు సభ్యులు లేరు కాబట్టి ఫోరం లేరు, మీరు వారసులు ఎలా సభ్యులవుతారు అని చెప్పేసి మీటింగ్ ని ఉద్దేశపూర్వకంగానే వాళ్ళు కావాల్సి బైకాట్ చేపించేసి దాన్ని రద్దు మీటింగ్ ని అర్ధాంతరంగా ఆఫ్ చేపించేసి మమ్మల్ని వెళ్ళగొట్టడం జరిగింది. ఇక్కడ దాదాపు 200 నుంచి 300 కోట్ల రూపాయల ప్రాపర్టీని కొల్లగొట్టినటువంటి ఎవరైతే మాజీ అధ్యక్షులు, ప్రెసిడెంట్, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరు ఇక్కడ ఉంటే వాళ్ళపైన ఇప్పుడు వరకు చర్యలు తీసుకోలేదు.
వాళ్ళని గతంలో ఉన్నటువంటి రంజిత్ బాషా కలెక్టర్ గారు ఆ పిఐసి కమిటీని ఎవరైతే అక్రమ రిజిస్ట్రేషన్ పాల్పడినటువంటి నలుగురిని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ అందరూ రద్దుపరచడం జరిగింది. వారి స్థానంలో పిఐసి కమిటీని ఏర్పాటు చేసినారు. వాళ్ళు జనవరి 27, 2025లో ఎక్కినారు. ఇప్పుడు 12 నెలల కాలంలో సభ్యులకు చెందాల్సినటువంటి ఒక్క ప్లాట్ ను కూడా వాళ్ళు రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయలేదు. అయ్యా, ఇది మా బాధ. దాదాపు ఇంతమంది బాధను వాళ్ళు మూట కట్టుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే మాకు జనరల్ బాడీ సమావేశం న్యాయబద్ధంగా జరగాలి. అక్రమ రిజిస్ట్రేషన్లు రద్దు కావాలంటే 4 ఎంక్వైరీ కమిటీ రిపోర్టును అమలు పరచాలి అని చెప్పేసి మా యొక్క డిమాండ్.
నాగన్న, ఎస్సీ ఎస్టీ రాష్ట్ర వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్. సోదరులారా, మీడియా వారికి నమస్కారములు. కమిషనర్ గారు, ఐఏఎస్ గారు ఇచ్చిన ఆర్డర్స్ కూడా కేతరు చేసి ఈ డీసీఓ కానీ, డిఎల్సి కమిటీ వారు కానీ, పిఎస్సి కమిటీ కానీ ఇంతవరకు న్యాయం జరగలేదు. ఆర్డర్స్ చేతిలో పట్టుకున్నాము. మాకు ఏదైనా న్యాయం ఎవరు చేస్తారు? కలెక్టర్ అమ్మ గారు మీరు చేస్తారా? ఎవరు చేస్తారు? మాకు సమాధానం కావాలా? అమాయకులైన బీదలు అల్లాడుతున్నారు. లేకుంటే మేము ఇక్కడ ఆత్మహత్య చేసుకుని సావాలా? చెప్పండి. మేము ఇది ప్రూఫ్తో వచ్చినాము. కమిషనర్ గారు, ఐఏఎస్, సీఎం దగ్గర నుండి ఆర్డర్స్ వచ్చినాయి, అది కూడా కేసీఆర్ చేసినారు. ఇప్పుడు రామాంజనేయులు ఎవరు లెక్క చేయకుండా పాత కమిటీ వాళ్ళతో కమిటీ అయ్యి ఒక్కొక్క ప్లాట్కు 7 లక్షలు 8 లక్షలు వసూలు చేస్తూ మేము ఇది ప్రూఫ్ చూపించిన మాకు ఎలాంటి యాక్షన్ జరగలే. దీనికి మాకు ఎవరు న్యాయం చేస్తారు? ఎవరు? కలెక్టర్ గారు లేదేమి ఇక్కడే మేము ఆత్మహత్య చేసుకోవాలా మీరు కూడా చెప్పారు, కానీ ఇంతవరకు యాక్షన్ తీసుకోలే. ఈ డీసీ మనకు అనవసరమా? ఈ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ అనవసరమా? మనకు అవసరమా చెప్పండి మీరే. వీళ్ళు మాకు ఎలాంటి అలవాటు లేదు. దగ్గర దగ్గర 470 మంది 350 కోట్లు పబ్లిక్గా ఫ్రాడ్ జరిగితే విత్ ప్రూఫ్తో డైరెక్టర్ సీఎం దగ్గర నుంచి వచ్చినాడు, కమిషనర్ ఇచ్చినాడు. వీళ్ళకు సిగ్గు ఉందా? సిగ్గు ఉందా? సిగ్గు ఉందా వీళ్ళకు? నా పేరు దిమ్మె చెంచు నాగన్న, ఎస్సీ కమిటీ ప్రెసిడెంట్ నేను. ఇదే బాబు.